నష్టపోతామనే భయం లేదు. లోన్ తీసుకోవాల్సిన అవసరం అసలే లేదు. కేవలం పదివేల రూపాయలు ఉంటే చాలు. ఇంటి నుంచే ఐదు వ్యాపారాలు ప్రారంభించి ప్రతి నెల ముప్పై వేలు సంపాదించవచ్చు. ఈ రోజుల్లో చాలామంది ఇంటి నుంచే చేయగలిగే వ్యాపార ఆలోచనల కోసం వెతికే వారి సంఖ్య పెరుగుతోంది. మరీ ముఖ్యంగా మహిళలు స్వీయ ఉపాధి పొందడం ఎలా అని ఆలోచిస్తుంటారు. నష్టభయం లేకుండా కాలు పట్ట బయట పెట్టకుండానే స్థిరమైన ఆదాయ మార్గం కోసం మీరు అన్వేషిస్తుంటే ఈ ఐదు వ్యాపార ఆలోచనలు మీకోసమే. మీ చేతిలో కేవలం పదివేలు ఉంటే చాలు. సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనే కల ఖచ్చితంగా సాధ్యమే. నేటి కాలంలో మహిళల వ్యాపారం ప్రపంచంలోకి వేగంగా ప్రవేశిస్తున్నారు. తక్కువ ఖర్చుతో వ్యాపారం ప్రారంభించి ప్రతి నెల మంచి లాభాలను సంపాదించాలని కోరుకునే మహిళల కోసం ఐదు గొప్ప వ్యాపార ఆలోచనలు ఇప్పుడు చూద్దాం. మొదటిది క్లౌడ్ కిచెన్ బిజినెస్. వంట చేయడానికి ఇష్టపడే మహిళలకు ఈ వ్యాపారం సరైనది. ఈ మధ్యకాలంలో హోటళ్ళు, రెస్టారెంట్ల కంటే ఇంట్లో తయారు చేసిన భోజనం తినాలని ఆరాటపడే వారి సంఖ్య పెరుగుతోంది. కాబట్టి సరైన విధానాల్లో ముందుకెళితే ఈ వ్యాపారం ద్వారా ఉద్యోగులతో సమానంగా ఇంటి నుంచే ప్రతి నెల పదిహేను వేల నుంచి ముప్పై వేల వరకు సంపాదించవచ్చు. మార్కెటింగ్ నైపుణ్యాలు, ఆహార రుచి, నాణ్యత బాగుంటే ఇంతకంటే ఎక్కువే వచ్చినా ఆశ్చర్యం లేదు. ప్రారంభించే పద్ధతి: టిఫిన్ సర్వీస్, స్వీట్లు లేదా స్నాక్స్ వంటి మీ స్పెషల్ వంటకాలపై దృష్టి పెట్టాలి. స్థానిక మార్కెట్లు లేదా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా ప్రచారం చేసుకోవచ్చు. ఆహారం తయారీకి అయ్యే ముడిసరుకు, ప్యాకేజింగ్, డెలివరీ, ఇతర ఖర్చుల కోసం మొదట్లో కనీసం పదివేల పెట్టుబడి అవసరమవుతుంది. మీరు ప్రతి నెల పదిహేను వేల నుండి ముప్పై వేల వరకు సంపాదించుకోవచ్చు. రెండవది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వ్యాపారం. కొందరు మహిళలకు సృజ సృజనాత్మకంగా ఆలోచించి చేతితో రకరకాల అందమైన వస్తువులు తయారు చేసే నైపుణ్యం ఉంటుంది. ఈ నైపుణ్యాన్ని వ్యాపార ఆలోచనగా మలుచుకుంటే మంచి ఆదాయం లభిస్తుంది. రాఖీ, ఆభరణాలు, బహుమతి వస్తువులు లేదా అలంకార వస్తువులను తయారు చేయండి. వాటిని స్థానిక మార్కెట్లలో, ఉత్సవాలలో లేదా ప్రముఖ ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో అమ్మకానికి పెట్టండి. ప్రారంభ సామాగ్రి, ఫ్యాబ్రిక్, పూసలు, రంగులు మొదలైనవి కొనడానికి పదివేలు సరిపోతుంది. నెలకు పదివేల నుండి ఇరవై ఐదు వేల వరకు లాభం సంపాదించవచ్చు. మూడవది బ్యూటీ హెయిర్ స్టైల్. కాస్మెటిక్ రంగంలో ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. మీరు ఇంటి నుంచే బ్యూటీషియన్గా తక్కువ పెట్టుబడితో వ్యాపారం ప్రారంభించవచ్చు. ప్రాథమిక మేకప్, హెయిర్ స్టైలింగ్లో శిక్షణ తీసుకోవాలి. మీ సేవలను ఇంటి నుండే ప్రారంభించండి లేదా ఇంటింటికి సేవలను అందించండి. పెట్టుబడి పదివేలకు basic makeup kit, hair tools కొనుగోలు చేయవచ్చు. ఒక్కో కస్టమర్కు ఐదు వందల నుంచి రెండు వేల వరకు సంపాదించవచ్చు. నాలుగవది ఫిట్నెస్ యోగా తరగతులు. ఈ మధ్యకాలంలో ఫిట్నెస్ యోగా ట్రెండ్ వేగంగా పెరుగుతోంది. ఇంటి నుంచే ఈజీగా నిర్వహించగలిగే ఈ వ్యాపారం ద్వారా మహిళలకు ఫిట్నెస్, ఆదాయం రెండూ లభిస్తాయి.
మీరు ఫిట్నెస్ లేదా యోగాలో శిక్షణ పొందినట్లయితే ఇంట్లో నుంచే తరగతులు ప్రారంభించవచ్చు. ఆన్లైన్ తరగతులు కూడా మంచి ఎంపిక. ప్రమోషన్, ప్రారంభ సెటప్ కోసం పదివేలు సరిపోతుంది. లాభం నెలకు ఇరవై వేల నుండి యాభై వేల వరకు వస్తుంది. ఐదవది, ఆన్లైన్ రీటైల్ వ్యాపారం. డిజిటల్ యుగంలో ఆన్లైన్లో ఉత్పత్తుల అమ్మకం వేగంగా అభివృద్ధి చెందుతున్న వ్యాపారం. మీరు తయారు చేసినవి లేదా కొన్నవి ఏవైనా కస్టమర్లను ఆకట్టుకునేలా విక్రయిస్తే కష్టపడకుండానే మంచి లాభాలు దక్కించుకోవచ్చు. ప్రారంభించే పద్ధతి: నగలు, దుస్తులు, గృహాలంకరణ లేదా చేతితో తయారు చేసిన ఉత్పత్తులను ఆన్లైన్లో అమ్మవచ్చు. ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ లేదా వెబ్సైట్ ద్వారా ఉత్పత్తిని ప్రచారం చేయండి. ఉత్పత్తి కొనుగోలు మరియు డెలివరీకి పదివేలు ఖర్చు అవుతుంది. లాభం నెలకు పదిహేను వేల నుంచి నలభై వేల వరకు ఉంటుంది.